తెలుగువారు ఎక్కడున్నా అక్కడి రాజ్యాంగాన్ని, చట్టాలను గౌరవిస్తారన్నారు సీఎం చంద్రబాబు. దుబాయ్లో ఏపీ ఎన్ఆర్టీఎస్ ఏర్పాటు చేసిన తెలుగు డయాస్పోరా సమావేశంలో పాల్గొన్న చంద్రబాబు ఏ దేశం ఏగినా జన్మభూమిని మాత్రం మర్చిపోవద్దన్నారు. రెండు వేల నలభై ఏడు స్వర్ణాంధ్ర సాధన కోసం ప్రతి ఒక్కరూ కలిసి రావాలన్నారు.
ఏ దేశంలో ఉంటే ఆ కల్చర్కి మీరందరూ కూడా కట్టుబడి ఉండాలి. అక్కడ క్రమశిక్షణ, అక్కడ రాజ్యాంగాన్ని మనం అమలు చేసే పరిస్థితి రావాలి. ఇక్కడ మనం అందరం కూడా గౌరవంగా చూస్తే యుఏఈ నేషనల్ యాంథమ్ పెట్టుకున్నాం, తర్వాత మన నేషనల్ యాంథమ్ పెట్టుకున్నాం, మళ్ళీ మన రాష్ట్ర యాంథమ్ కూడా పెట్టుకొని మాతృక తల్లి పెట్టుకుని, ఒక పక్కన ఏ దేశంలో ఉంటే ఆ దేశ కర్మభూమికి మీరందరూ అంకితమైన భావంతో పనిచేస్తున్నారు. జన్మభూమిని మర్చిపోవద్దండి. మీరు పుట్టిన ఊరిని మర్చిపోకుండా అందరం కలిసి మళ్ళీ రుణం తీర్చుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. నేను ఒకటే ఆలోచిస్తున్నాను, రెండు వేల నలభై ఏడు స్వర్ణ AndhraPradesh, wealthy healthy happy society. నేను AndhraPradesh ని తయారు చేస్తే మీ దగ్గర నుంచి ఒకటే నేను ఆకాంక్షిస్తున్నాను, మీరు ఎక్కడున్నా గుర్తుపెట్టుకోవాలి, అనునిత్యం మీ మైండ్లో పనిచేయాలి. ఇక్కడ ఉండే అందరికంటే నేను నెంబర్ వన్ స్థానంలో ఉండాలి అనేది కానీ మీకు అనునిత్యం మైండ్లో ఉంటే మీరు శాశ్వతంగా ఎప్పటికీ నెంబర్ వన్ గానే ఉంటారు.